YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలాసు స్వాతం చేతు పద్మగారు యథావిధిగా మళ్ళీ మీ ముందుకి రకరకాల ఫ్యాన్సీ ఐటమ్. ఇది ఒకటి అని చెప్పలేను, లెనిన్లు, టిష్యూ లెనిన్లు, మళ్ళీ ఏమంటారు టసరు, సెమీ టసరు వర్కులతో, అలాగే పస్మినా సిల్క్, తర్వాత దాని మెటీరియలే చెప్పలేను నేను, ఎన్నిసార్లు అనుకున్నా అంటే సరే అవన్నీ మీకు చూపించాలని మేము ముందుకు వచ్చేసాను. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు ఒక లైక్ వేయండి అమ్మా. మీరు వేసే లైక్ నా ఛానల్ చాలా ముందుకి వెళ్ళటానికి దోహదపడుతుందని మీ అందరినీ వేడుకుంటున్నాను అనమాట. తప్పకుండా లైక్ వేసుకోండి, ఓకేనా? అలాగే ఇది టిష్యూ లెనినండి. ఇవి చాలా చీరలు ఇస్తున్నాను, కంపల్సరీ ప్రతి వీడియోలో వస్తుంది చీర. అంటే దీనికి అంత పేరు ఉందన్నమాట నా నా ఛానల్లో. ఈ ఈ చీరకి అంత ఏమంటారు పేరు కాదు, నచ్చేస్తాను జనాలకి. అదిగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్, ఇది మిషన్ ఎంబ్రాయిడరీ వస్తుందండి. టిష్యూ linen, హల్దీ ఫంక్షన్ల వాటికి చాలా బాగుంది ఇది. ఓకే, గోల్డెన్ ఎల్లో బాగుంది కదా, మనం కట్టుకున్నా బాగుంది, హల్దీ అని కాదు. స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే అది టిష్యూ linen కదా, ఇదేంటి సెమ్మీ టసర్ డిజిటల్ ప్రింట్. అదిగోండి అలా ఉంటుంది చీర అంతా. ఇది బ్లౌజ్ వస్తుంది. ఈ గడి ఎంత బాగున్నాయో బ్లౌజులు. ఇది గడి బ్లౌజు. శారీ అంతా అలా ఉంటుంది ఆల్ ఓవర్. చిన్న జెరీ చెక్స్ లాగా వచ్చింది, గోల్డ్ బార్డర్లా. ఇది సెమీ టసర్ అండి చీర, బాగుందా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ చీరలు చాలా బాగుంటాయండి. ఫస్ట్ టైం మాత్రం ప్రతి చీర డ్రై వాష్కి ఇవ్వండి, తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు మీరు మీకు ఎలా కంఫర్టో అలా వాష్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది linen ఐటమే. ఇది ఇలా ఫ్లవర్కి పెయింటింగ్ అండి, ఇది హ్యాండ్ పెయింటింగ్, ప్రింట్ కాదు. పెయింటింగ్కి అవుట్లైన్ కాంతా వర్క్. నెక్స్ట్ వీడియోలు చేసినప్పుడు ఈ చీరలు కుట్టించుకుని కట్టుకుందామంటే టైలర్ గారు ఖాళీగా లేరు, హెల్త్ బాగాలేదనేసి కొంచెం లేట్ చేసేస్తున్నారు ఇవ్వటానికి. ఇది ఒకటండి టిష్యూ linen. దీని బ్లౌజ్ చూపించలేదు, టిష్యూ linen కాదు, సారీ, linen శారీ అంతే. దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బాగుంది కదా, చిన్ని ప్రింట్. మనం ఇష్టమైతే అలాగే, అంటే చాలా మెత్తగా చాలా కంఫర్ట్గా ఉంటుంది, గుచ్చుకోటాలు ఏముండదు. ఇదొకటి. అలాగే ఇది కూడా టిష్యూ లెనినే, ఎంత బాగుందో చీర.
దీంట్లో చాలా కలర్స్ ఇచ్చానండి. ఈ కలర్ ఇంకా బాగుంది. ఇది పళ్ళు వస్తుంది, దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదే డిజైన్ ఇలా బ్లాక్తో ఇచ్చాడు. చీర అంతా చూసారా ఎంత బాగుందో. మనం ఈ బ్లౌజ్కి వెళ్ళొద్దు తేలిపోతుందేమో అనుకుంటే ఇందులో ఈ గ్రీన్ కానీ ఈ బ్రౌన్ కానీ మనం రూబీ తీసుకుని కుట్టించుకోవచ్చు, బాగుంటుంది ప్లెయిన్ బ్లౌజ్. స్క్రీన్ షాట్. చాలా బాగున్నాయే చీరలు ఇవి. చూసిన చీరలు అవి ఉండొచ్చు పాత వారికి, కొత్త వారికి. ఇది కూడా లెనిన్ శారీ అండి, కంచి బోర్డర్తో. ఇది పళ్ళు, ఈ చిన్ని డిజైన్ ఇదిగోండి, ఈ చిన్న డిజైన్ బ్లౌజ్ వచ్చింది ఇది. ఓకే, కనిపించిందా? శారీ అంతా ఇలా ఉంటుంది ప్రింట్. స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా నచ్చేసింది. కంచి బార్డర్ కదా, బాగుంది అందుకని. స్క్రీన్ షాట్ ఓకేనా? చాలా నచ్చింది నాకు కూడా ఈ చీర. ఇవి బ్లౌజులు అవే కుట్టించేసుకోవచ్చు. అలాగే ఇది సెమీ టస్సర్ అండి, ఇందులో కూడా బాగానే వెళ్తున్నాయి చీరలు. అంటే ఇవి మన్నికి బాగుంటాయి, ఆఫీసులకు వెళ్ళే వారికి అయితే మాత్రం చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఇదిగోండి, ఇది పౌటంచి వస్తుంది. ఈ చిన్నది ఈ చొక్క బ్లౌజ్ వచ్చింది ఇలాగా చిప్స్లా ఉంది. <laughs> ఇది వర్క్. ఇది కుచ్చిళ్ళు హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది. ఇదిగోండి ఇలాగా కుచ్చిళ్ళ దగ్గర మిగిలిందంతా మనం పౌట్ వేసుకునే వరకు ఇలా ఫుల్ ఉంటుంది వర్క్. ఇది మిషన్ ఎంబ్రాయిడరీ అండి, సింగిల్ థ్రెడ్తో చేశారనమాట మిషన్ ఎంబ్రాయిడరీ లాగా. ఇవి ఇంత వర్క్ ఉంది కాబట్టి కాస్ట్ ఉంటుందండి. సెమీ టసరు. ఓకే, ఒక చీర గురించి ఇంతసేపు కూర్చుంటే ఎంత టైం పడుతుంది. ఇది కూడా సెమీ టసరే. ఇదిగోండి ఇది పళ్ళు, ఇది కూడా ఇదిగోండి కాంతా వర్క్, అటాచ్ బార్డర్లా ఉంటుంది. బార్డర్ పైన కూడా వర్క్ చేసేసారు. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇది బ్లౌజు, ఇది చిన్న డిజైన్ బాగుందే, మన్నికి బాగుంటాయండి చీరలు, రఫ్ అండ్ టఫ్. అదిగోండి శారీ అంతా ఇలా ఉంది. సెమీ టసరు చాలా బాగుంది. అక్కడక్కడ వర్క్ కూడా వచ్చింది చీరలో, డైమండ్స్ లాగా. ఇదిగోండి ఇలా కట్టుకుంటే బాగుంటాయి, ఇలా చూస్తే దిబ్బలా అనిపిస్తుందేమో. ఇది కూడా సెమీ టసర్ అండి, సారీ linen, టిష్యూ linen. ఇదిగోండి అది పౌటంచు, ప్లెయినే బ్లౌజు, కాకపోతే ఇలా చేతికి ఇలా బార్డర్ ఇస్తారు, గోల్డెన్ ఇది చేతికి ఇలా బార్డర్ ఇచ్చారు, ప్లెయిన్ బ్లౌజు.
శారీ అంతా అలా ఉంటుంది. భలే ఉంది. ఇది వర్క్ ఉండి ఉన్నాయి, వర్క్ లేకుండా కూడా ఉన్నాయి. ఎందుకంటే మనకి ఏది నచ్చితే, వర్క్ ఉంటే రేట్ ఎక్కువ అవుతుంది కదా అందుకు. ఓకే, టిష్యూ linen బాగుంది. ఏం కలర్ అంటారు? కాకి కలర్ లాగా అనిపిస్తుంది. అదొకటి మీకు నచ్చితేనే స్క్రీన్ షాట్ తీయండి. కాకపోతే తగ్గింపు ధరల్లో ఉన్నాయి, మరీ కాస్ట్లీగా కాదు, డిస్కౌంట్ చేసి ఇస్తాను. ఇది కోట చీర, ఇది బ్లౌజ్ అండి. ఈ ఈ డాట్ కనిపిస్తుందా? ఓణీ వేసుకునే వరకు ఫుల్ వర్క్ ఉండి మిగిలిందంతా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ ఉంటుంది. కోటా చీర ఇది ఇలా ఉంటుంది. Screen shot. Okay, ఇది కూడా సెమీ టస్సర్. ఎంత బాగుందో. ఇందులో మూడు కలర్స్ వెళ్ళిపోయినాయండి, ఇది ఒక్క కలరే ఉంది. ఇంకా దీంట్లో ఈ జాతికి సంబంధించి ఇంక చీరలేవు. ఇది పౌటంచు, ఈ చిన్ని ప్రింట్ బ్లౌజు, శారీ అంతా అలా ఉంది. భలే ఉందండి colour. Rough and tough use అండి, వాషబుల్ ఐటమ్. సెమీ టస్సర్, ఎక్కువ సెమీ టస్సర్లే వాడుతున్నారు ఇప్పుడు. టస్సర్లోనే బాగా ఫేమస్గా ఉంది మొత్తానికి. Screen shot. Okay, ఇది కూడా అంతే, టిష్యూ linen. ఇవి కూడా ఎన్ని చీరలు అంటే అన్ని చీరలు ఇస్తున్నాను నేను. ఇదిగోండి వైలెట్ కలర్, ఇది పళ్ళు. ఇది కూడా సేమ్ ప్లెయిన్ బ్లౌజ్కి అలా చిన్న పువ్వులు బ్లౌజ్ అంతా. శారీ అంతా అలా ఉంటుంది. బాగుంది కదా. ఇవి కట్టుకుంటే బాగుంటాయండి, ఇలా చూడటం కంటే కూడా. టిష్యూ అంటే ఏమన్నా బాగా మెరిసిపోతుంది అనుకుంటారు, ఓ మెరిసిపోదండి, వాషబుల్ ఐటమే. మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, ఏమి అవ్వదు. ఇవి కొంచెం డిస్కౌంట్లో ఉన్నాయి. ఆల్రెడీ ఇందులో ఇలాంటి వాటిలో నేను అమ్మాను కాబట్టి అవి ఇవి మీరు కంపేర్ చేసుకోవచ్చు రేట్లు. ఇదిగోండి, ఇది పౌటంచు, ఇది బ్లౌజు. ఎంత బాగుందో చీర. ఇవి మా పిన్ని, మా మమ్మీ, మా అత్తయ్య అలాంటి వాళ్ళకి బాగుంటాయి. ఇదిగోండి, అంటే నేను చిన్నపిల్లని కాదు, నాకు కూడా బాగుంది. అది గోల్డ్ బార్డర్ వచ్చి ఏమంటారు పోచంపల్లి డిజైన్ లాగా వచ్చింది. ఇది కూడా linen సంబంధించింది శారీ. అబ్బా భలే ఉంది. ఇది కూడా linen అండి. చెప్పాను కదా ఎక్కువ linen అంటే కంఫర్ట్గా ఉంటాయి linen చీరలు. ఇది పౌటంచు బ్లౌజ్, ఇది సూపర్ ఉంది బ్లౌజ్. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజు బాగుందే, చాలా అందంగా ఉంది బ్లౌజు. ఇది శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది కూడా linen ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. ఇందులో ఒక కలరు నేను పెట్టుకుంటే అది నా నేను ఏదన్నా పెడితే నాదన్నానంటే ముందే వెళ్ళిపోతాయి కదా. ఈ చీరలు కూడా అన్నీ అయిపోయినాయి, సింగిల్ పీస్ ఉంది. ఇవన్నీ కొంచెం డిస్కౌంట్ చేసి ఇస్తాను. ఇది ఇది కూడా కాటన్ linen ఏదో వచ్చిందండి, మెటీరియల్ చాలా బాగుంది. బ్లౌజ్ చూపిస్తానే, అది పళ్ళు, బ్లౌజ్ ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి చేతికి బార్డర్ ఇచ్చాడు ఇలా, అదిరిపోయింది, చాలా బాగుంది చీరలు. Screen shot. ఇప్పుడు నేను సెమీ టసరా వర్క్ అని చెప్పాను కదా, అందులో ఇదొక కలరు, ఈ వర్క్ దానికి సంబంధించి ఇదొక కలర్. ఇది చిన్న ప్రింటు, ఈ చిన్న ప్రింట్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ కోసమే కష్టాలు ఎక్కువ నాకు <laughs> కదా. శారీ అంతా ఇలా ఉంటుంది, బాగుంది కదా. Okay, screen shot. అలాగే ఇది నేను రేట్ చెప్పిన గుర్తు ఏదో వీడియోలో ఇలాంటి చీరలు, ఇది కొత్తదండి, ఇంకనే మనం వీడియో చేయలేదు అసలు. ఇది సెమీ టసరే, బాగుంది కదా చీర. ఇది పళ్ళు వచ్చింది, ఇదేమో ఈ బ్లౌజ్ వచ్చింది. ఇది డబల్ ఇచ్చాడు కదా, దీనికి ఏం ప్రింట్ ఇవ్వలేదు, అలా ప్లెయిన్గా వదిలేశాడు అదే డిజైన్లో. సెమీ టసర్. Screen shot. ఇవి రేట్లు రీజన్గా ఉందండి. ఫస్ట్ చూపించాను మీకు ఎల్లోలో, అందులో ఇది ఆనియన్ ఉల్లిపాయ కలర్ అనుకోండి. చూడండి ఎంత బాగుందో చీర. ఇదొకటి, దీనికి కూడా సేమ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, టిష్యూ linen అనమాట, చెప్పలేదు అనుకోద్దు. ఇది టిష్యూ linen ఆనియన్ కలర్ వచ్చింది, అదొకటి. అలాగే ఇది కూడా సెమీ టసర్, బాతిక్ ప్రింట్ ఏదో అంటాం కదా అది. ఇది ఈ ప్లెయిన్దేమో బ్లౌజ్ అండి, ఈ కలర్. శారీ అంతా ఇలా ఉంది, ఇట్లా చాలా బాగుంది సెమీ టసర్. ఇప్పుడు చెప్పాను కదా సెమీ ఇది టిష్యూ linen అని, ఇదండి పక్కన పెట్టడం మళ్ళీ కలిపేయటం అది.
పౌ పౌటంచది సేమ్ డిజైన్. అదిగోండి ఇలా డిజైన్గా బ్లౌజు. మనం ఆ బ్లౌజ్కి వద్దు కొంచెం బ్రైట్గా కావాలనుకుంటే ఈ వంగపూ రంగు బ్లౌజ్ వేసినా పింక్ వేసినా చాలా బాగుంటుంది ఈ చీర. ఓకే, ఈ చీరలో నలగవండి, అసలు చాలా బాగుంటాయి. ఎలా వాడుకున్నా అందంగా భలే ఉంటాయి. ఓకే, ఈ ఈ మెటీరియలే నాకు పేరు రావట్లేదు. ఇదిగోండి ఇలా ఉంటుంది చీర అంతా, అంటే కిందకే చూపిస్తున్నాను నేను. ఇది పై బార్డరు, ఇది పౌటంచు, ఇది అడుగు బార్డర్. ఇట్లా బాగుంది కదా. ఈ బ్లౌజు బ్రౌన్ కలరే, బ్రైట్ కలర్, బ్రౌన్ కలర్ కాదు. ఇది బ్లౌజు. ఇది పెద్ద చీరలండి, విత్ బాగుంది. ఇవి హైటు ఎక్కువ వచ్చింది, నలభై పైనే ఉంటుంది. మెటీరియల్ చూసారు ఎంత బాగుందో. ఇవన్నీ మీకు డిస్కౌంట్లో ఉన్నాయండి ఈ చీరలు. ఇది బ్లౌజు, చేతికి బార్డరు, శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు ఇది ఓపెన్ చేసి వేస్తే బాగానే ఉంటాయి కానీ మడతలు పెట్టలేనమ్మోయ్. నాకు అసిస్టెంట్ లేరు, నేనే అసిస్టెంట్ని, నేనే ఓనర్ని, నేనే సేల్స్ గర్ల్ని, అన్నీ నేనే. కలెక్షన్ నాదే, సెలక్షన్ నాదే, సేల్స్ నాదే, వీడియోలు చేయటం నేనే, అన్నీ నాయే. ఇదిగోండి దీని మీద పడింది ఫస్ట్ నుంచి మనసు. ఎన్ని చీరలు ఇస్తున్నానో ఇవి, ఎంత ఫీలు గుడ్, ఫీల్ గుడ్ చీరలు అనమాట, బాగుంటాయి. ఇది పౌటంచి వస్తుంది, సేమ్ అదే గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. జరీ కాన్సెప్ట్తో ఇచ్చాడు బుటీలు. బుటీల్లో చీరలో కూడా ఒక జరీ బుటీ, ఒక థ్రెడ్ బుటీ ఇచ్చాడండి. ఇదో చీర బాగున్నాయి కదా ఈ చీరలో. అదిగోండి డై చేయించాలని ఉంది చీరలన్నిటికి నాకు, స్టైల్గా డై చేయించేసి ప్రింట్లు చేయించాలని ఉంది. భలే ఉంటాయి అసలు. వైట్ నాకు క్రీమ్ కలర్ ఇష్టం, అందుకని చాలా కొన్నాను వీటిని, బాగున్నాయి కదా అని, అందుకని డిస్కౌంట్ చేసేసి ఇచ్చేస్తాను. అలాగే ఇది కూడా సెమీ టసర్ అండి చీర. ఇవి కూడా ఎంత బాగున్నాయో, వీటికి రిజల్ట్ బాగుంది, ఫీడ్బ్యాక్ చాలా బాగా ఇస్తున్నారు అందరూ. మా అక్క కూడా కొనుక్కున్నారు మొన్న వచ్చినప్పుడు, ఎంత బాగుందో బుజ్జి చీర అని. ఇది బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్. అదిగోండి ఇది బ్లౌజు, ఈ బ్లూ కలంకారీ ప్రింట్ వచ్చి ఇలా ఉంది కదా, సిల్క్ శారీ లాగా కంఫర్ట్గా ఉంది. ఈ స్త్రీల పని ఉండదు, ఏం ఉండదు అనమాట. మన ఇష్టం వచ్చినట్టు వాడేసుకోవచ్చు చీర. అదిగో కొంచెం రిచ్గా ఉంది, ఎందుకంటే ఇది బార్డర్ వచ్చి దాని మీద ఆ వర్క్, లైట్గా చిప్పు ఇవన్నీ. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఎందుకో దీంట్లోకి వచ్చింది. ఇది ఒకటి ఉందండి, ఇది డోలా సిల్కా డోలా క్రేప్ ఏదోనంట. ఇది పౌటంచు, దీనికి ఈ ప్లెయినే బ్లౌజు. శారీ అంతా ఇలా బాందిని ప్రింట్ ఉంటుంది. ఇదో చీర ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ చాలా తగ్గింపు ధరల్లో, ఈ వీడియో అంతా కూడా డిస్కౌంట్లో ఉంది. ఓకే, డిస్కౌంట్లో ఉంది. ఇది కూడా అంతే, సెమీ టసర్. రేట్లు చెప్పేయచ్చు కానీ ఒక చీర నలుగురు అడుగుతారు, అందువల్ల నేను ఇవ్వలేను, దానికోసం రేట్ చెప్పలేదు ఈ వీడియో. సెమీ టసర్ ప్లెయిన్ బ్లౌజు, దాంట్లో ఇది ఒక కలర్, ఇది కూడా సెమీ టసర్. ఇదిగోండి బ్లౌజు, దానికి చూపించలేదు కదా, దీన్ని చూపిస్తానే. ఇలాగే వస్తుంది, ఇలా రన్నింగ్ బార్డర్ ఓన్లీ హ్యాండ్కి, వేరే కలర్ ఏమి ఇవ్వలేదు. శారీ అంతా ఇలా ఉంటుంది, కింద పెద్ద బార్డరు, పైన చిన్న బార్డర్. ఓకే, సెమీ టసరు, మీకు రఫ్ అండ్ టఫ్ యూజ్, ఎలా పడితే అలాగా. రేపు వర్షాకాలానికి అయితే ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి తడిసిపోయినా కూడా పది నిమిషాల్లో ఆరిపోతాయి మన ఒంటి మీదే. ఇది పళ్ళు, ఎంత మంచి కలర్ ఇచ్చాడు చూడండి బ్లౌజు. ఇది మెంతుల కలర్ లాగా అలా అటు ఇటుగా ఉంది, మస్టర్డ్ లాగా. అదిగోండి కాంబినేషన్ చూడండి, సెమీ టసర్ ఇది కూడా. ఇవన్నీ మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. ఇది కాదు, ఇది కొత్త చీర కావాలని పెట్టాను. ఇది సెమీ టసరే, కాంతా వర్క్. ఇదిగోండి బార్డర్ ఇలాగా, పళ్ళు, ఇది బ్లౌజు బ్లాక్ శారీ, చీర అంతా వర్క్ ఉంది. ఇదిగోండి ఇది బ్లౌజ్ వచ్చింది, చేతికి ఇలాగా బార్డర్ ఇచ్చాడు, రెండు వైపులా రెండు బార్డర్ బార్డర్ ఉంటుంది. చాలా బాగుంది, బార్డర్ కలర్ బ్లౌజ్ కదా. ఇది పౌటంచు, శారీ అంతా ఇలా బుట్టిస్తాం. స్క్రీన్ షాట్ బాగుంది కదా. అలాగే ఇది ఒక చీర, ఇవి గోల్డ్ బార్డరు థ్రెడ్ బార్డరు రెండు బుటీస్ అలా ఇచ్చాడనమాట.
ఇలా ఉంటుంది చీర అంతా. ఇది బ్లౌజ్ వస్తుంది చూడండి, చిన్ని బుట్టి, ఒక థ్రెడ్ బుట్టి, ఒక గోల్డ్ బుట్టి, రెండు బుట్టీలు ఇచ్చాడు. ఇది పౌటంచు. ఓకేనా? చాలా బాగున్నాయండి. ఒక ఫ్రెండ్ అంటే కస్టమర్ బాగా కొంటారు. ఆవిడ కొంచెం ప్లెయిన్గా ఉందని చెప్పి పెయింటింగ్ వేసుకున్నారు ఈ చీరకి, బార్డర్లో పెయింట్ వేసుకుని నాకు పెట్టారు ఫోటో, చాలా బాగుంది. ఇది కూడా సెమీ టసరే, చాలా బాగుంది చీర. ఇదిగోండి ఈ చీర, ఇది పళ్ళు బ్లౌజు కూడా ఇదే ప్రింట్ వస్తుంది, సాటిన్ బార్డర్ వస్తుంది అనమాట. చీర అంతా చిన్న గోల్డ్ బుటీలాగా ఆల్ ఓవర్ ఉంది. ఇంతకంటే ఓపెన్ చేస్తే మడతలు చేయలేక బాగుంది కదా, కుచ్చులు ఇవన్నీ. సాటిన్ పళ్ళు, సాటిన్ బ్లౌజ్ వచ్చిందండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చండి. అలాగే ఇది కూడా సెమీ టిష్యూ linen. అదిగోండి ఇది పౌటంచు. ఈ చిన్ని చుక్కలు లోపల కనిపిస్తున్నాయి కదా, ఇది బ్లౌజు. అది ఎంత బాగుందో బ్లౌజు, చిన్న చిన్న డిజైన్. ఇది మనం ఇలా వద్దు అనుకుంటే పిల్లలకి ఫ్రాక్ కూడా కుట్టించవచ్చండి. చాలా can can పెట్టించేసి లోపల చాలా బాగుంది. ఆ బార్డరు చేతులకి అలాగా డిజైన్ చేసి కట్టించుకోవచ్చు. నెక్స్ట్ ప్రింట్ వేయించేస్తాను ఈ చీరకి. ఇది చాలా చీరలు తెచ్చాను, సింగిల్ పీస్ ఉంది. సెమీ టిష్యూ linen, ఇది కూడా అంతే టిష్యూ linen. ఇందులో ఒక కలరు మా మరదలకి పెళ్లి రోజు గిఫ్ట్గా పంపించా, బ్రింజాల్ కలర్. ఇది ఒకటి చీర, అదిగోండి చీర అంతలా చాలా బాగుంది. ఇది కూడా tissue linen work. Screen shot ఇచ్చండి ఎంత బాగుందో. ఇందులో వైలెట్ కలర్, వంకాయ కలర్ ఏదో ఒకటి ఉంది, వంగపూ రంగు. ఇది పగడం కలర్. ఇది బ్లౌజు బాగుంది, డార్క్ ఇచ్చినందుకు లుక్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంది, భలే ఉందే చీర. ఎంత లావుగా ఉన్నోళ్ళు కట్టుకున్నా స్కిన్ టచ్లా అవుతుందండి చీర. ఇది బాగుంటుంది. అలాంటి మరీ ట్రాన్స్పరెంట్గా ఏమీ లేదు. మీరు సిల్క్ చీర కట్టుకున్నట్టుగా కట్టేసుకోవచ్చు. టిష్యూ అంటే బాగా మెరిసిపోతుందేమో అని ఫీల్ అవ్వక్కర్లేదు. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి ఈ వీడియో అంతా. ఒక రెండు మూడు చీరలు తప్ప. ఇది కాదు, చాలా కాస్ట్లీ చీర అది, మరి ఎందుకు ఇందులో వచ్చిందో. ఇది కూడా కోటా చీర. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్కి చిన్న బూటీ. బ్లౌజెస్ ఇంపార్టెంట్ కస్టమర్కి. అదిగోండి ఇది ఈ చిన్న బూటీలు బ్లౌజ్ వచ్చింది.
శారీ అంతా ఇలా ఉంటుంది, బాగుంది కదా. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చితే. ఇది కూడా సెమీ, ఇది కోటా చీర అండి, ఇది సెమీ టస్సర్. అదిగోండి కుట్టించేత్త అనేది. ఇంకా ఫ్లవర్ చాలా నచ్చింది. చెప్పాను కదా, అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళామనుకోండి మనం, ఫొటోస్కి బాగుంటాయి, కంఫర్ట్గా ఉంటాయి, వాషబుల్ ఐటమ్. మరి కాస్ట్ టూ మచ్ కాస్ట్ కాదు, మన్నికి బాగుంటుంది. బ్లౌజ్ అయితే దీనికి వెళ్ళను నేనైతే, ఈ టిష్యూ ఇచ్చాడండి ఇలా బ్లౌజు. ఈ ఫ్లవర్ కలర్ ఏదన్నా ప్లెయిన్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సెమీ టసర్ చీర ఇది. ఓకే, ఇదిగోండి, ఇది కూడా పళ్ళు. ఈ అన్నీ ఓపెన్ చేయకుండా చూపిస్తున్నాను. ఇలా ఉంటుంది పళ్ళు. ఆ ఫ్లవర్లో వచ్చిన డార్క్ కలర్ బ్లౌజు, ఇది ఇట్లా బ్లౌజ్ అది. అబ్బా కనిపించిందా బ్లౌజు లేదా? చేతికి ఇలా బార్డరు, శారీ అంతా ఇలా ఉంటుంది. చాలా బాగుంది చీర. ఈ మెటీరియల్ బాగుందండి చాలా. ఫస్ట్ చాలా కంఫర్ట్ అనమాట. ఇంకా అందులో అలాంటి మెటీరియల్లో ఇది ఒక రకం డిజైన్. ఇది కూడా అలా రోజెస్ వచ్చింది. ఇది ప పౌటంచు సేమ్ అదే గ్రీన్ బ్లౌజు, గోల్డ్ బుటీస్తో బ్లౌజులు అండి. ఈ అన్నాటికి కూడా డార్క్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. చీర చాలా బాగున్నాయి ఇవి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి ఇవి, డిస్కౌంట్లో చూసుకోండి. ఓకే, స్క్రీన్ షాట్లు పెడితే నేనే మీకు చెప్తాను. ఇది మాత్రం బెనారసి క్రేప్ అండి. భయం వేస్తుంది కట్టుకోవడానికి, నాకు కొంచెం బరువు ఉంటుంది. చాలా బాగుంది. అదిగోండి, ఇది పై బార్డరు, ఇది అడుగు బార్డరు. ఇది మనం కట్టుకోలేము అనుకోండి, పిల్లలకి లంగాలు కుట్టించేయచ్చు. ఇది పళ్ళు, అజ్రక్ ప్రింట్ లాగా. ఇది పళ్ళు ఫుల్ రిచ్. మైసూర్ మహారాజా ప్యాలెస్లో బొమ్మలు ఉంటాయి చూసారా, అలాగా అమ్మాయిలు బొమ్మలు పల్లకీలు అట్లా. దానికి ఇదిగోండి బ్లౌజ్, బెనారస్ బ్లౌజ్. ఇది తిరిగేసి ఉంది, ఇది కరెక్ట్ బ్లౌజ్. చాలా బాగుంది. ఓకే, తెలిసిందా చీర గురించి? వేసేద్దాం ఒకసారి. కొంచెం బరువు ఉంటుందని భయం వేస్తుంది నాకు, కొంచెం చిక్కాను కదా నేనే కట్టుకుంటా. ఇలా ఉంటుందండి. అంటే బరువు అంటే ఈ మాత్రం లేకుండా ఉండవు. ఇది నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా అందంగా ఉంది కదా. బ్లౌజ్ కూడా పెడదాం, ఎలాగో ఓపెన్ చేసాం కదా. చాలా పెద్ద పెద్ద చీరలు. అబ్బో చేతికి మంచి అంచు. బాగుందా? నచ్చలేదా? వెనక్కి వెళ్ళిపోయినా? ఊ అంటలేదు అలా అనమాట. ఈ అంచు సూపర్ కదా, ఇట్లా ఉంటుంది. పౌటన్ చూడండి ఎంత బాగుందో. అది స్క్రీన్ షాట్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసుకోండి, ఓకేనా? లైక్ చాలా మస్ట్గా, నేను పదే పదే చీర కొనుక్కోండి అని చెప్పట్లేదు, లైక్ వేసుకోండి అనే చెప్తున్నాను. <laughs> మీకు నచ్చితే చీరలో ఆర్డర్ పెట్టుకోండి, ఫోన్ చేయకుండా. నా నెంబరు డిస్ప్లే అవుతూ ఉంటుంది. మీరు వాట్సాప్ చేసేసుకుని దాన్ని వాట్సాప్ క్రియేట్ చేసి మీకు ఏదన్నా చీర నచ్చితే ఫోటో పెట్టి దాని గురించి వివరాలు ఏదన్నా కావాలంటే వాయిస్ మెసేజ్ ఇవ్వండి. నేను కూడా మీకు వాయిస్ మెసేజ్లో రిప్లై ఇస్తాను. దయచేసి కాల్స్ చేయకుండా ఫాలో అవుతారని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే అండి.
Audio Jungle.